బీసీ కార్పొరేషన్ ద్వారా అర్హులైన వారికి రుణాలు మంజూరు చేయడం జరుగుతుందని, ఇందులో ఎవరూ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఉమ్మడి చిత్తూరు జిల్లా బీసీ కార్పొరేషన్ ఈడీ శ్రీదేవి తెలిపారు. శనివారం ఆమె మీడియాతో మాట్లాడుతూ బీసీ కార్పొరేషన్ ద్వారా రుణాలకు దరఖాస్తు చేసుకున్న వారిని లబ్ధిదారులుగా ఎంపిక విషయంలో ఎక్కడ కూడా అవకతవకలకు చోటు లేకుండా పగడ్బందీగా ఎంపిక చేయడం జరిగిందన్నారు. చిత్తూరు జిల్లాలోని రెండు వేల రెండు వందల ముప్పై తొమ్మిది మందికి గాను ఆరు వందల డెబ్బై ఆరు మందిని ఎంపిక చేయడం జరిగిందని, అలాగే Tirupati జిల్లాలోని రెండు వేల ఎనభై రెండు మందికి గాను ఆరు వందల డెబ్బై ఆరు మందిని కమిటీ ద్వారా ఎంపిక చేసి జిల్లా కలెక్టర్కు పంపడం జరిగిందన్నారు. వీరికి బ్యాంక్ లింకేజీ ద్వారా రుణాలను మంజూరు చేయడం జరుగుతుందన్నారు. అలాగే మధ్యతరగతి కుటుంబాలకు చెందిన మహిళలకు ఉచితంగా టైలరింగ్ శిక్షణ ఇవ్వడం జరుగుతుందని, ఆసక్తి ఉన్న మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్రతి నియోజకవర్గంలోనూ మూడు టైలరింగ్ శిక్షణ కేంద్రాలను ప్రారంభించడం జరుగుతుందని, ఇందులో భాగంగా చిత్తూరు జిల్లాలోని ఇప్పటికే పదకొండు టైలరింగ్ శిక్షణ కేంద్రంలో ప్రారంభించడం జరిగిందని తెలియజేశారు.
బీసీ కార్పొరేషన్ విషయానికి వస్తే బీసీ కార్పొరేషన్లో ప్రస్తుతం తొమ్మిది రకాల కార్పొరేషన్ సంబంధించిన లోన్స్ ప్రాసెస్ జరుగుతుంది. ఇందులో బీసీ, కమ్మ, రెడ్డి, కాపు, క్షత్రియ, ఆర్యవైశ్య, బ్రాహ్మణ్ ఈ కమ్యూనిటీకి సంబంధించి మూడు స్లాబ్లుగా ఉన్నాయి. ఒక స్లాబ్ ఏంటంటే రెండు లక్షల వరకు ఉంటుంది. సో దీనికి డెబ్బై ఐదు వేల రూపాయల సబ్సిడీ రుణం ఉంటుంది. అదేవిధంగా రెండు లక్షల పైన మూడు లక్షల వరకు అయితే ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు సబ్సిడీ ఉంటుంది. అదేవిధంగా మూడు లక్షల పైన ఐదు లక్షల వరకు అయితే రెండు లక్షల రూపాయలు సబ్సిడీ ఉంటుంది. ఇక కాపు విషయానికి వస్తే ఏంటంటే ఇదే విధంగా మూడు స్లాబ్లు ఉండడం జరుగుతుంది. అందులో ఒక స్లాబ్కి సంబంధ అన్నిటికీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఉంటుంది. రెండు లక్షల వరకు అయితే ఒక లక్ష రూపాయల సబ్సిడీ, మూడు లక్షల వరకు అయితే ఒకటిన్నర లక్షల సబ్సిడీ, అదేవిధంగా ఐదు లక్షల వరకు అయితే రెండున్నర లక్ష సబ్సిడీ రుణం పొందే అవకాశం ఉంది. ఇది కాకుండా ఏంటంటే బీసీ కమ్యూనిటీకి సంబంధించి జనరిక్ మెడికల్ షాప్స్ కూడా శాంక్షన్ కావడం జరిగింది. ఈ జనరిక్ మెడికల్ షాప్స్ ఎవరైతే బీ ఫార్మసీ, డి ఫార్మసీ చేసి అన్ఎంప్లాయిడ్ యూత్గా ఉండి వాళ్ళ సర్టిఫికేట్ పైన ఎటువంటి మెడికల్ షాప్స్ అవి లేకుండా ఉంటే వాళ్ళకి జనరిక్ మెడికల్ షాప్స్ అనేది ఉంది. ఇది చిత్తూరుకి ఇరవై ఒక యూనిట్స్, అదేవిధంగా Tirupati కి పద్నాలుగు యూనిట్స్ శాంక్షన్ కావడం జరిగింది. మరి దీని యూనిట్ కాస్ట్ ఎనిమిది లక్షల రూపాయలు. ఈ ఎనిమిది లక్షల్లో నాలుగు లక్షలు సబ్సిడీ ఉంటుంది, నాలుగు లక్షలు బ్యాంకు రుణం ఉంటుంది. ఇది కాకుండా నేను ఇందాక చెప్పినట్టు బీసీ కార్పొరేషన్ సంబంధించి టోటల్గా చిత్తూరుకు అయితే రెండు వేల మూడు వందల ముప్పై తొమ్మిది టార్గెట్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు మేము ఆరు వందల డెబ్బై ఆరు శాంక్షన్కి పంపించడం జరిగింది. అంటే సబ్సిడీ ఎంపీడీఓస్ దగ్గర నుండి బ్యాంకర్స్కి వెళ్ళారు. బ్యాంకర్స్ యాక్సెప్ట్ చేసి వాళ్ళ నాన్ ఆపరేటివ్ అకౌంట్తో పాటు మాకు పంపించడం జరిగింది. కలెక్టర్ గారి అప్రూవల్తో స్టేట్కి కూడా వీటిని పంపించడం జరిగింది. అదేవిధంగా Tirupati కి సంబంధించి రెండు వేల ఎనభై రెండు టార్గెట్ అనమాట టోటల్గా అయితే. సో ఇప్పటి వరకు ఏడు వందల యాభై మూడు స్టేట్ త్రూ మన కలెక్టర్ గారి ద్వారా స్టేట్కి పంపించడం జరిగిందనమాట. ఇది కార్పొరేషన్ సంబంధించి. అదేవిధంగా టైలరింగ్ అయితే మధ్యతరగతి కుటుంబాల నుండి అదర్ కమ్యూనిటీస్, ఇప్పుడు నేను చెప్పిన కమ్మ, రెడ్డి, కాపు, అదర్ కమ్యూనిటీస్ ఎవరైనా మహిళలు ఆసక్తి ఆసక్తి ఉండి, అంటే టైలరింగ్ నేర్చుకోవడానికి ఆసక్తి ఉండి రెగ్యులర్గా ఎవ్రీడే, అంటే ఇక్కడ తొంభై రోజులు శిక్షణా తరగతులు నిర్వహిస్తారు కాబట్టి తొంభై రోజులు కూడా రెగ్యులర్గా అటెండెన్స్ ఉండి వస్తే కనుక వాళ్ళకి టైలరింగ్ నేర్పించబడుతుంది. ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా మినిమం మూడు సెంటర్లు ఓపెన్ అవుతున్నాయి. సో ప్రజెంట్ మనకి చిత్తూరులో పదిహేడు సెంటర్లు, చిత్తూరు కాన్స్టిట్యున్సీ సారీ జిల్లాలో పదకొండు సెంటర్స్ ఓపెన్ అయినాయి. ఇందులో మహిళలు కూడా వస్తున్నారు. వాళ్ళకి ఎవ్రీడే కూడా వాళ్ళకి రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఉంటుంది. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత వాళ్ళ అటెండెన్స్ కూడా ఫేషియల్ రికగ్నైజేషన్, అంటే ఏదో అటెండెన్స్ మాన్యువల్గా లేకుండా ఫేషియల్ రికగ్నైజేషన్తో తీసుకుంటారనమాట. వాళ్ళు రెగ్యులర్గా రావాల్సి ఉంటుంది. ఈ నైంటీ డేస్ అయిన తర్వాత వాళ్ళకి సర్టిఫికేట్తో పాటు మిషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.